అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బదిలీల పైన ఇక ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అనే విషయం పైన పూర్తిగా తెలుసుకుందామండి. ముందు వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియోస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి బంధుమిత్రులను కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే జీరో సర్వీస్ బదిలీలే. ఇక చూసుకున్నట్లయితే ఇక ఎక్సైజ్ శాఖలో బదిలీలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో కొందరు అధికారులు ఉన్న చోటే తిష్ట వేసేందుకు ప్రయత్నిస్తున్నారు. గత ప్రభుత్వం ఎక్సైజ్ శాఖను విడగొట్టి ఇక సెబ్ను ఏర్పాటు చేసింది. కొత్త ప్రభుత్వం సెబ్ను రద్దు చేసి తిరిగి ఎక్సైజ్ పునర్నిర్మాణం ప్రారంభించిందనమాట. ఇలా రెండు శాఖల్లో ఒకటిగా తిరిగి కలిసిపోతున్నామని జీరో సర్వీసు ప్రామాణికంగా ఇక అందరినీ బదిలీ చేయాలని 80% మంది అధికారులు, ఉద్యోగులు కోరుతున్నారనమాట. అయితే మంచి స్థానాలు ఉన్న కొందరు అందుకు విరుద్ధంగా తమను అక్కడే ఉంచాలని ప్రయత్నాలు మొదలుపెట్టడం జరిగిందనమాట. తమను కదపకుండా కొత్తగా సెబ్ నుంచి వచ్చే వారికి కొత్త స్థానాలు ఇవ్వాలని పై స్థాయిలో చక్రం తిప్పుతున్నారు. అలాగే సెబ్ల నుంచి స్థానాలు ఉన్నవారికి అక్కడే ఉండాలని కోరుకోవడం జరిగిందనమాట. అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బదిలీల పైన ఇక మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ ఉద్యోగులందరికీ కూడా మంచి శుభవార్త అని ఇక తెలియజేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.